ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాను కూడా అతలాకుతలం చేసేసింది ఈ మొంథా తుఫాన్. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తీవ్ర ప్రభావం చూపించింది. వాగులు, వంకలు పొంగి పొర్లాయి. నేల కొరగాయి అనేక చెట్లు, విద్యుత్ స్తంభాలు. రేపల్లె డివిజన్లో విద్యుత్ సరఫరాకి అంతరాయం కలిగింది. అంధకారంలో మగ్గిపోతున్నాయి అనేక గ్రామాలు. ఈ వర్షాల ధాటికి రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. పత్తి, మిరప, వరి పంటలకు భారీ నష్టం వాటిల్లింది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలపై మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపించింది. 3 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకి రైతులు తీవ్రంగా నష్టపోయారు. మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత పల్నాడు జిల్లాని భారీ వర్షాలు వణికించేశాయి. పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా నేలకూలిపోయాయి. వాగులు, వంకలు పొంగి పొర్లడంతో రాకపోకలకి తీవ్ర అంతరాయం కలిగింది. అయితే ప్రాణ నష్టం జరగకుండా అధికారులు తీసుకున్న చర్యలు సత్ఫలితాలనిచ్చాయి. ఇక మొంథా తుఫాను ధాటికి రైతాంగం చాలా నష్టపోయింది. పత్తి, మిరప, వరి సాగు చేసిన రైతులు కన్నీళ్లు, కష్టాలను మిగిల్చింది ఈ తుఫాన్. పల్నాడు జిల్లాలో 5,000 హెక్టార్ల పొలాల్లో నీరు నిలబడిపోయినట్లుగా అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. పత్తి, మిరప సాగు చేసిన రైతులకు ఎకరానికి 50,000 రూపాయల మేర నష్టం జరిగిందని చెప్తున్నారు. ఇక బాపట్ల జిల్లాలో వరి, వేరుశెనగ, మిరప, మినుములతో పాటుగా ఉద్యాన పంటల రైతులు తీవ్రంగా నష్టపోయారు. రేపల్లె డివిజన్లో విద్యుత్ సరఫరాకి తీవ్ర అంతరాయం ఏర్పడింది. నిన్న రాత్రి రేపల్లె డివిజన్లో పలు పల్లెలు అంధకారంలో మునిగిపోయాయి. ఇక గుంటూరు జిల్లాలో పశ్చిమ డెల్టా పరిధిలో వరి సాగు చేసిన రైతులకి తీవ్ర నష్టం ఎదురైంది. కంకి దశకొచ్చిన సమయంలో పంట నేలమట్టం కావడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇక అనేక చోట్ల రోడ్లు కొట్టుకుపోయాయి. గుంటూరు జిల్లాలో భారీ వృక్షాలు కూడా నేలకూలిపోయాయి.
లేగలేదు పిల్లలు ఇంకా.
ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకి మొంథా తుఫాను చేసిన నష్టంపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు. నాగరాజు,
27, 28, 29 తారీఖుల్లో మొత్తం కూడా 3 జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. మొదటి 2 రోజులు బాపట్ల, గుంటూరు జిల్లాలో భారీ వర్షం ఈదురుగాలులతో కూడి నమోదైతే, చివరి రోజైన ఈ రోజు ఉదయం కురిసిన భారీ వర్షాలతో పల్నాడు జిల్లా అంతా కూడా తీవ్రంగా నష్టపోయిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పల్నాడు జిల్లాలో మొదటి 2 రోజులు పోలిస్తే చాలా తక్కువ వర్షపాతం నమోదైంది. కానీ ఈ రోజు ఏకంగా 10 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం కూడా కొన్ని చోట్ల నమోదవడంతో మొత్తం కూడా పంట పొలాలతో పాటు అదేవిధంగా మున్సిపాలిటీల్లో కూడా కొన్ని కాలనీలు అయితే నీట మునిగిన నేపథ్యం ఉంది. ఏకంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో అయితే జాతీయ రహదారికి సంబంధించిన కల్వర్ట్ కింద కూడా నీరు చేరిన నేపథ్యం అయితే చూసాం. అదేవిధంగా గుంటూరు జిల్లాలో చాలా చోట్ల కూడా ఈ భారీ వర్షానికి చెట్లు కూలిపోయాయి, విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఇక తీర ప్రాంతం అత్యధికంగా ఉండే బాపట్ల జిల్లాలో అయితే ఉద్యానవన పంటలతో సహా వరి పంటలు కూడా తీవ్రంగా నష్టపోయిన నేపథ్యం కనిపిస్తుంది. పల్నాడు జిల్లాలో చూసుకున్నట్లయితే ఏకంగా ఈ రోజు 5,000 హెక్టార్లో పంట మొత్తం కూడా నీటిలో మునిగి ఉన్నట్లుగా కూడా అధికారులు ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే ఈ వర్షపు నీరు మొత్తం కూడా పొలాలను విడిపోవాలంటే దాదాపు 2-3 రోజులు పడుతుందని చెప్పేసి రైతులైతే మనల్ని కలిసినప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా మాట్లాడారు. వేల రూపాయల పెట్టుబడులు పెట్టారు. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి 50,000 తక్కువ కాకుండా ఏ పంట చూసినా కావచ్చు, వరి కావచ్చు, పత్తి కావచ్చు, అదేవిధంగా మిరప కావచ్చు, ఇక కంద, అరటి, ఇట్లా చూస్తే 50,000 రూపాయలకు తక్కువ కాకుండా పెట్టుబడులు పెట్టిన నేపథ్యం అయితే మనకి ఈ 3 జిల్లాల్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వచ్చిన తుఫాన్ వల్ల, భారీ వర్షాల వల్ల కూడా రైతులంతా కూడా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరొక వైపు ఏదైతే ఇతర నష్టాల నుంచి కూడా అధికారులు కొంత ప్రాణ నష్టాన్ని అయితే నివారించగలిగారు పూర్తిగా. మరొక వైపు ఎక్కడైతే రోడ్లు డ్యామేజ్ అయ్యాయో అదేవిధంగా భారీ వృక్షాలతో కొంత కమ్యూనికేషన్ వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయో వాటన్నిటిని కూడా ఈ రోజు రాత్రికి పూర్తిగా అనేక గ్రామాల్లో కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చేసేందుకు సిబ్బంది అహర్నిశలు కష్టపడుతున్నారు. కాబట్టి ఈ రోజు రాత్రికి మొత్తం అటు రెవెన్యూ డివిజన్స్లో అంటే రేపల్లె కావచ్చు, నిజాంపట్నం కావచ్చు, మరొక వైపు వచ్చిన గుంటూరులో కావచ్చు, పల్నాడులో కావచ్చు, ఎక్కడా కూడా విద్యుత్ పునరుద్ధరించిన గ్రామం ఉండకూడదన్న ఒక దీక్షతో సిబ్బంది మొత్తం కూడా పనిచేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. కాబట్టి రేపు మొత్తానికి విద్యుత్ అంతరాయం లేకుండా అన్ని గ్రామాల్లో కూడా విద్యుత్ పునరుద్ధరించే అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు పంట నష్టానికి సంబంధించి ముఖ్యంగా గుంటూరు, బాపట్ల జిల్లాలో ఎక్కువగా ఉద్యానవన పంటలు ఉన్నాయి. మరొక వైపు గుంటూరు జిల్లాలో అయితే వరి ఎక్కువగా నష్టపోయింది. కాబట్టి వీటన్నిటి అంచనాలను కూడా అధికార యంత్రాంగం ఎంత పకడ్బందీగా నిర్ణయిస్తుంది. ఒకవైపు నుంచి ఏ తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు, అందుకు అధికారులు ప్రజాప్రతినిధులు కారణమని చెబుతున్నప్పటికీ మరొక వైపు ఈ నష్టం నుంచి రైతుల్ని ఎన్యూమరేషన్ చేయడం అనేది చాలా పెద్ద ప్రక్రియ. ఒక్క రైతు కూడా నష్టపోకుండా నష్టపోయిన ప్రతి ఎకరాన్ని కూడా అధికారిక లెక్కల్లోకి తీసుకొచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం కూడా ఆ దిశగానే అడుగులు వేస్తుంది. కాబట్టి రైతులంతా కొంత భరోసాతో ఉన్నారు. కానీ అధికారికంగా ఎన్యూమరేషన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లెక్కలు తీసుకుని నష్టపోయిన ప్రతి రైతుని, ముఖ్యంగా ఇక్కడ కౌలు రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కౌలు రైతులు సాగు చేస్తున్నారు. కౌలు ఒక్కొక్క చోట నుంచి అంటే 15,000 నుంచి దాదాపు 35,000 రూపాయలకు కూడా చెల్లించిన నేపథ్యం ఉంది. కాబట్టి రైతులంతా ఎంతో ఆశగా ప్రభుత్వం ఏ నిర్ణయం వెలువరిస్తుంది అనేది చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రైట్.